Welcome back to our YouTube channel Fun with Chennam adventure. నేను మీ నరేంద్ర. మన ఈ ప్రయాణం విజయవాడ నుండి తెలంగాణ రాష్ట్రంలోని వరంగల్ వరకు. అవునండి, మనం ఈ జర్నీలో వరంగల్కు అతి సమీపంలో ఉన్న హనుమకొండలోని శక్తిపీఠమైన భద్రకాళి అమ్మవారిని దర్శించుకుందాం. అదేవిధంగా పర్యాటక ప్రాంతం ఎంతో పేరుగాంచిన 1000 స్తంభాల గుడిని కూడా దర్శించుకుందాం. పదండి. మాటల్లోనే వరంగల్ రైల్వే స్టేషన్ చేరుకున్నాం. వరంగల్ రైల్వే స్టేషన్లో ఏర్పాటు చేసిన ఈ రైల్వే కోచ్ రెస్టారెంట్ బాగుంది. వచ్చినప్పుడు మీరు కూడా ఉలుక్కేయండి. వరంగల్ నుండి హనుమకొండకు బస్సు, ఆటో సదుపాయం కలదు. మనం ముందుగా శ్రీ భద్రకాళి అమ్మవారి ఆలయం చేరుకుని అమ్మవారిని దర్శించుకుందాం. పదండి. ఈ ఆలయం 7వ శతాబ్దంలో చాళుక్యుల కాలంలో నిర్మించబడినట్లు చారిత్రక ఆధారాలు తెలుపుతున్నాయి. చాళుక్య రాజవంశానికి చెందిన పులకేశి ఈ ఆలయాన్ని నిర్మించినట్లు చెప్తారు. ఆ తర్వాత కాలంలో కాకతీయ రాజులు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారు. ఆలయంలోని అమ్మవారు అష్టబాహుతో దర్శనమిస్తారు. అమ్మవారి విగ్రహం శిలతో తయారై మహాశక్తి స్వరూపంగా శోభిస్తుంది. ఆలయం పక్కన ఉన్న భద్రకాళి చెరువు దృశ్యమానంగా కనిపిస్తూ పుణ్యప్రదమైన వాతావరణాన్ని కలిగిస్తుంది. ప్రస్తుతం భద్రకాళి అమ్మవారి చెరువు అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఆలయంలో దసరా ఉత్సవాల సందర్భంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. అమ్మవారి దర్శనం అయింది కదండి. తదుపరి మన ప్రయాణం క్రీస్తు శకం 1163వ సంవత్సరంలో ఆలయం నిర్మాణం ప్రారంభమై కొన్ని సంవత్సరాల పాటు కట్టబడిన 1000 స్తంభాల గుడికి. కాకతీయ వంశంలోని మహారాజు రుద్రదేవుడు క్రీస్తు శకం 1173 నుంచి 1198లో నిర్మించారు ఈ ఆలయాన్ని. ఈ ఆలయం త్రికూటాలయం. ఇక్కడ శ్రీ శివుడు రుద్రేశ్వర స్వామిగా, శ్రీ విష్ణువు, శ్రీ సూర్యదేవులు దేవతా విగ్రహాల రూపంలో ప్రతిష్ఠించబడ్డారు. శిల్పకళలో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిలిచిన ఆలయాల్లో ఇది ఒకటి. కాకతీయుల ఆధ్యాత్మిక శిల్పకళా వైభవం, శాస్త్ర విజ్ఞానం ప్రతిఫలించిన గుడి ఇది. 1000 స్తంభాల గుడి దగ్గర విస్తారమైన నంది మండపం ఉంది. ఒకే రాతిపై చెక్కబడిన నంది విగ్రహం ఆలయం ముందు భాగంలో ఉంది. భద్రకాళి అమ్మవారి దర్శనం మరియు ప్రముఖ పర్యాటక స్థలమైన 1000 స్తంభాల గుడిని సందర్శించాం కదండి. ఇంకా మన తిరుగు ప్రయాణం మొదలు పెడతాం. అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాం. తిరిగి మరొక వీడియోలో కలుద్దాం.